గ్రామ ప్రజలందరికీ శుభాభివందనాలండి. పాట పాడుకుని దేవుని నామాన్ని మంచి మహింపరచుకుందాం.
ఎంత మంచి దేవుడవయ్యా యేసయ్యా, చింతలని తీరేనయ్యా నిన్ను చేరినా, చింతలని తీరేనయ్యా నిన్ను చేరినా. ఎంత మంచి దేవుడవయ్యా యేసయ్యా, చింతలని తీరేనయ్యా నిన్ను చేరినా, చింతలని తీరేనయ్యా నిన్ను చేరినా. సంతోషం ఎక్కడ ఉందని, సమాధానం ఎచట నాకు దొరికేనని, సంతోషం ఎక్కడ ఉందని, సమాధానం ఎచట నాకు దొరికేనని, జగమంతా వెదికాను జనులందరి నడిగాను, జగమంతా వెదికాను జనులందరి నడిగాను, చివరికది నీలోనే కనుగొన్నాను, చివరికది నీలోనే కనుగొన్నాను. ఎంత మంచి దేవుడవయ్యా యేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరినా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరినా. దేవుని స్తోత్రం.
ప్రభుయేసుక్రీస్తు నామం పేరిట ప్రియ గోపవరం గ్రామస్తులందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నామండి. మీ మధ్యకు రావడానికి, దేవుని యొక్క వార్తను ప్రకటించడానికి దేవుడిచ్చినటువంటి ఈ అవకాశాన్ని బట్టి దేవాతి దేవునికి వందనాలు చెల్లిస్తూ కొన్ని మాటలు మీతో పంచుకుంటుండగా ఈ మైక్ యంత్రము ద్వారా ఎంతమంది అయితే వింటున్నారో శ్రద్ధ కలిగి వినవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాము. దేవుని వాక్యము సెలవిస్తుంది కదా, యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకోమని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. అంటే ఏదైనా ఒక వస్తువు మనకి దాని యొక్క రుచి తెలియాలి అంటే కనుక తప్పకుండా రుచి చూడాలి. ఒక పదార్థము యొక్క రుచి మనకు తెలియాలి అంటే అది తిన్నప్పుడు మాత్రమే ఆ పదార్థము యొక్క రుచి మనకు తెలుస్తుంది. ఒక పరుగు పందెములో పెట్టుకున్నప్పుడు పరుగు పందెములో పాలు పొందినటువంటి అనేకమైన వారు ఉంటారు. అనేకమైన వారిలో బహుమానం పొందుకున్నటువంటి వ్యక్తి ఉత్తమమైనటువంటి వ్యక్తిగా మనం మాట్లాడుకుంటూ ఉంటాం. బహుమతి గెలుపొందినటువంటి వ్యక్తిని ఘనుడిగా మనం ఎంచుతూ ఉంటాం. ఈ లోకములో మనం చూసేదంతా కూడా అదే. మరి ఈ పరుగు పందెములో ఈ లోకమైనటువంటి బహుమానమును కొరకు అంతగా తాపత్రయపడుతున్నటువంటి మనుష్యుడు తన ఆత్మ చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళుతుందో తెలుసుకోలేనటువంటి పరిస్థితులలో మిగిలిపోతూ ఉన్నాడు.
ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించేది ఒకటే, ఈ లోకములో నేను జీవించి ఉన్నానంటే తెలుసో తెలియకో అనేక రకాల నేను పాపములు చేస్తూ ఉంటాను, అనేక రకాల దోషములు ఒకవేళ జరిగి ఉండొచ్చు. ఆ జరిగినటువంటి పాప దోషములను కడుక్కొనటానికి నేను పుణ్యరాజ్యమును సంపాదించుకోవాలి, పుణ్యలోకానికి వెళ్ళాలి అని చెప్పి నరుడు అనేక మార్గాలు వెతుకుతూ ఉంటున్నాడు, అనేక తీర్థయాత్రలు చేస్తూ ఉంటున్నాడు, అనేక పుణ్యకార్యాలు చేస్తూ ఉంటున్నాడు, అనేక దాన ధర్మాలు చేస్తూ ఉంటున్నాడు, అనేక బలులు అర్పిస్తూ ఉంటున్నాడు. అనేక ప్రాంతములలోనికి ఏ మార్గము గుండా వెళితే నాకు పుణ్యలోకము దొరుకుతుందా, నన్ను చేర్చుకునేటువంటి దేవుడు దొరుకుతాడా అని వెతుకుతున్నాడు. కానీ మానవుడికి ఎక్కడా కూడా తృప్తి లేదండి. అందుకే దేవుని వాక్యం మాట్లాడుతుంది కదా, మీ చింత యావత్తు నా మీద వేయండి, మీ చింత యావత్తు నా మీద వేస్తే మీకు ఉత్తమమైనది ఏదో నేను ఇవ్వటానికి నేను సిద్ధముగానే ఉన్నాను. ఈ లోకములో నువ్వు ఎక్కడ తిరిగినా, ఏ ప్రాంతములో తిరిగినా కానీ గొర్రెల యొక్కయో గొడ్ల యొక్కయో రక్తము ఏది కూడా నేను పుణ్యలోకానికి చేర్చలేదు. గొర్రెల యొక్కయో గొడ్ల యొక్కయో రక్తము నీ పాపమును పరిహరించలేదు. నీ పాపము పరిహరించబడాలి అంటే కనుక పరిశుద్ధుడైనటువంటి ఒక వ్యక్తి తన రక్తమును ప్రోక్షిస్తే తప్ప, తన ప్రాణమును పెడితే తప్ప నీ పాపమునకు విమోచన లేదు అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంటుంది. నా ప్రియ గ్రామస్తుడిగా, గ్రామస్తురాలుగా నువ్వు అనేక ప్రాంతాలలో అనేకమైన వాటికి నువ్వు తీర్థయాత్రలకు వెళ్ళి ఉండొచ్చు. కానీ నీతో మాట్లాడతానంటే సెలవిచ్చిన దేవుడు ఈ వాక్యము నీతో మాట్లాడతానంటుంది. ఈయన, ఈ దేవుడు, ఈ పరిశుద్ధుడైనటువంటి దేవుడు, ఈ పుణ్యలోకమునకు తీసుకువెళ్ళేటువంటి దేవుడు, ఉత్తమమైనటువంటి దేవుడుగా ఉన్నటువంటి క్రీస్తు నిన్ను పిలుచుచున్నాడు. ఈరోజు ప్రయాసపడి భారం మోచిన సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తానని నేను మాట్లాడుతున్నాడండి. ఈనాడు మానవుడు శాంతి లేక, సమాధానము లేక, శాంతి కొరకు సమాధానము కొరకు అనేక ప్రాంతాలలో వెతుకుతూ ఉన్నాడు. కానీ శాంతి సమాధానము ఎక్కడ కూడా మనిషికి దొరకట్లేదండి. ఎక్కడ చూసినా నిరుత్సాహమైనటువంటి జీవితమే. ఏ ప్రాంతములో చూసినా, ఏ కుటుంబములో చూసినా తృప్తి లేనటువంటి జీవితములే, ప్రేమ లేనటువంటి జీవితములే జీవిస్తూ ఉన్నారు. అందరూ లోకములో అనుకుంటారు కదా, అందరి దేవుడిలో కూడా ఈయన కూడా ఒక దేవుడు అని మాట్లాడుకుంటున్నాడు. కానీ యెహోవా అందరికీ దేవుడు, యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని వాక్యం సెలవిస్తుందండి. ఒక ప్రాంతానికి దేవుడు కాదండి ఈయన, ఒక కులానికి దేవుడు కాదండి, ఒక వ్యక్తికి దేవుడు కాదండి. సర్వ సృష్టికి కారణభూతుడైనటువంటి దేవుడు సర్వ జనాంగమంతటిని ఒకే విధముగా ప్రేమిస్తూ ఉన్నాడు. ఒకే విధమైనటువంటి గాలిని, వాతావరణం ఇస్తూ ఉన్నాడు. ఒకే విధమైనటువంటి పోషణలో ప్రతి ఒక్కరిని పోషిస్తున్నాడు. కానీ దేవుడు లోకమును ఎంతో ప్రేమించి ఉన్నాడు కనుక తన ప్రియ కుమారునిగా వాని ఉండి వాని యందు ఎవరైతే ఉంటారో, ఎవరైతే తన ప్రియ కుమారుని అంగీకరిస్తారో వారు నిత్య జీవంలోనికి వారసులను చేస్తారని వాక్య భాగము తెలియజేస్తుంది.
ఒకానొక కాలంలో మేము కూడా అనేక తీర్థయాత్రలు చేసిన వాళ్ళమే, అనేక ప్రాంతాలలో మేము తిరిగిన వాళ్ళమే. ప్రభు అంటే ఎవరో తెలియకుండా మేము తిరిగిన వాళ్ళమే. ఇటువంటి ప్రభువుని ఇదే వార్తల ద్వారా మేము తెలుసుకుని ఉన్నాం. ప్రభువుని గుర్తెరిగాం. యెహోవా ఉత్తముడని ఆయనను రుచి చూసి మేము తెలుసుకొనగలిగామండి. ఏమిటి ఆయనలో ఉన్నటువంటి రుచి అంటే గనుక శాంతినిచ్చేవాడు ఆయన ఉన్నాడు, సమాధానమునిచ్చేవాడు ఆయన ఉన్నాడు, నశించే దానిని వెతికి రక్షించేవాడు ప్రభు అయి ఉన్నాడు. మనిషి కొరకు తన ప్రాణము పెట్టువాడిగా, లోకమును గెలిచిన వాడిగా ప్రభు ఉన్నాడండి. ఈ లోకములో నీ కొరకు ప్రాణం పెట్టిన వాడు ఎవరైనా ఉన్నారా? నీ రక్త సంబంధికులు నీ కొరకు ప్రాణం పెడతారా? ఏ సృష్టి ప్రారంభం మొదలుకొని ఇంతవరకు ఉన్నటువంటి జన్మించినటువంటి వారందరూ కూడా అనేక మంది జన్మించారు, అనేక మంది మరణించారు. కానీ తిరిగి లేచినటువంటి వ్యక్తి ఎవరూ లేరండి. ఈ లోకములోనికి లోకమంతటికి శుభవర్తమానమును తెలియజేయటానికి ఈ లోకములోనికి వచ్చినటువంటి దేవుడు సర్వ సృష్టికి కారణభూతుడిగా, సర్వ సృష్టి మీదుగా అధికారము పొందినటువంటి దేవుడు ఈ లోకములో జన్మించి చీకటిలో ఉన్న వారికి సహితము కూడా వెలుతురునిచ్చాడండి. ఒక భోజన బంతిలో కూర్చున్నటువంటి నీవు ఆ భోజన బంతిలో ఉన్నటువంటి కూరల యొక్క రుచి తెలియాలి అంటే గనుక ప్రతి కూరను కూడా రుచి చూస్తావు. ఆ కూరలలో ఏదైతే నీకు ఇష్టమై ఉన్నదో దానిని మాత్రమే నువ్వు స్వీకరిస్తావు, దానిని అంగీకరిస్తావు. కానీ నీ జీవితము, నీ విలువైనటువంటి ఆత్మ ఏ దేవుని దగ్గర నుంచి అయితే ఈ లోకానికి పంపించబడి ఉన్నదో ఆ విలువైనటువంటి ఆత్మ రేపు మరణించిన తర్వాత మట్టి దేహమైనటువంటి నీ దేహం మళ్ళీ మన్నైపోతే ఆత్మ తిరిగి మళ్ళీ ఆ దేవుని దగ్గరికి వెళుతుందా? ఆ దేవుని దగ్గరికి వెళ్ళాలి అంటే దేవుడు ఒక్కడే, దేవునికి నరుడికి మధ్యవర్తి ఒక్కడే, ఆయనే క్రీస్తు యేసు అనేటువంటి నరుడు అని పరిశుద్ధ లేఖనము తెలియజేస్తూ ఉందండి. ప్రభువు మాట్లాడుతున్నాడు. దేవుని దగ్గరికి వెళ్ళాలి అంటే, తండ్రి దగ్గరికి చేరాలి అంటే, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప తండ్రి దగ్గరికి ఎవ్వరూ వెళ్ళలేరని మాట్లాడుతున్నాడు. మార్గమై ఉన్నటువంటి దేవునిని మేము తెలుసుకున్నాం. ఆ మార్గమై ఉన్నటువంటి దేవునిని మీకు ప్రచురపరచడానికి మేము మధ్యలోకి వచ్చామండి. నా ప్రియ సహోదరి సహోదరుడుగా ఇంతవరకు మార్గము కానక తిరుగుతూ, పుణ్యకార్యాలంటూ, దాన ధర్మాలంటూ, తీర్థయాత్రలంటూ తిరుగుతూ లోకమనే స్త్రీ సంకటములన్నీ నువ్వు కొని తెచ్చుకున్నావేమో. నీకున్నదంతయో వేయపరిచిపోయి ఉంటే కనుక ఇకనైనా దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. నీ చింత యావత్తు నాపై వేయి. నాలో ఉన్నటువంటి ఉత్తమమైనటువంటి గుణమును, నాలో ఉన్నటువంటి అమూల్యమైనటువంటి నా రాజ్యమును నువ్వు స్వతంత్రించుకో, నా బిడ్డగా ఉండు, నీ శ్రమలన్నీ కూడా నేను భరాయించాను, నీ చింత యావత్తు నేను మోస్తానని నిన్ను పిలుస్తూ ఉన్నాడు. ఈ పిలుపునందుకున్న నా ప్రియ గ్రామస్తుడిగా, గ్రామస్తురాలుగా ప్రభువుని రక్షకుడుగా అంగీకరించు. ఆయన నిత్య రాజ్యములోనికి వారసుడు, వారసురాలు ఒక అటువంటి కృప పరిశుద్ధాత్ముడైన దేవుడు ఈ గ్రామ ప్రజలందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రముల తండ్రి, స్తోత్రముల రాజా. నాయన ఎంతవరకు నడిపించారు ప్రభా, అందరి బట్టి వందనాలు ప్రభు. ఇప్పుడు దాసులు చెప్పిన ప్రతి మాట ప్రతి హృదయంలోనూ భద్రపరచుకోవటానికి జ్ఞానాన్ని ప్రతి ఒక్క బిడ్డకే దయచేయమని అడుగుచున్నాను తండ్రి. మీరు మాట్లాడండి ప్రభా, ఈ ప్రజలతో మీరు మాట్లాడి మీ ప్రేమను తెలుసుకునే భాగ్యాన్ని నేను ఈ ప్రజలందరికీ దయచేయమని, నీ కృపతో నింపమని ఈ చిన్న ప్రార్థన ఆలకించమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి.
అందరికీ వందనాలు.